సాధారణంగా మనం వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉంటుంది, వెహికల్స్ ఎక్కువగా ఉంటాయి. సో రూల్స్ ఉంటాయి కానీ చాలా మంది వాటిని పాటించరు. ఆ రూల్స్ అన్నిటిని ఆ, ఏముందిలే మనం త్వరగా వెళ్ళాలి అంటే పక్కదారి పట్టిస్తుంటారు. సో వాటి వల్ల ఎలాంటి అనర్థాలు కలుగుతాయి కూడా మనం చాలా సంఘటనలు చూసాం, ఎన్నో యాక్సిడెంట్స్ కూడా అయ్యాయి. అయితే ఆ, మనం ఆ, ఒక రూల్ చూస్తూ ఉంటాం. అంటే ఏంటి అంటే ఒక వాహనానికి ముందు వెళ్ళే వాహనానికి వెనుక ఉండే వాహనానికి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ అట్లా గ్యాప్ ఉంచండి, కొంచెమైనా ఆ, కొన్ని అడుగులన్నా ఒక మ్, కొంచెం గ్యాప్ ఉంచండి అని వాళ్ళు బోర్డ్స్ మీద రాస్తారు, నిబంధనలు ఉంటుంది. బట్ ఎవరం పట్టించుకోం కదా. సో అంటే ఇలా ఒకవేళ ఇలాంటి నిబంధన అతిక్రమిస్తే ఎలా ఉంటుందనే ఒక ఒక ఘటన జరిగింది. అది ఏంటంటే ఆ, ఉమ్, ఒక హైవే పై వెహికల్స్ ఇరవై వెహికల్స్ దాదాపు ఇరవై కార్లు ఆ, ఢీకొన్నాయి. సో ఎందుకు అంటే ముందున్న ఒక ట్రక్ ఏదైతే ఉందో ఆ ట్రక్ బ్రేక్ ఫెయిల్ అయింది. సో ఒకవేళ నిజంగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంటే ఇన్ని కార్స్ కి యాక్సిడెంట్ అయ్యి ఉండకపోయేది కావచ్చు. బట్ ఆ డిస్టెన్స్ లేకపోవడం వలన లేకపోతే ఆ, గుడ్డిగా చూడకుండా వెళ్ళిపోవడం వలన తెలియదు కానీ ఆ ఇరవై కార్లు ఒకదానికొకటి యాక్సిడెంట్ చేసుకోవడం జరిగింది. సో అందులో నలుగురు చనిపోయారు, పదిహేడు మంది కూడా గాయాలయ్యాయి. అంటే నిజంగా ఆ, మనం ఏదైతే ట్రాఫిక్ రూల్స్ ఉంటాయో అవన్నీ పాటించడం ఎంత అవసరమో అని చెప్పే ఘటన ఇది. ఆ, సో ఖచ్చితంగా ఇక నుంచైనా మనం ఇలాంటి రూల్స్ అన్ని పాటించాలి అని అయితే నిజంగా కోరుకుందాం. డెఫినెట్లీ మనం అతిక్రమించకుంటే పక్క వాళ్ళు కూడా అతిక్రమించకుండా చూసుకోవచ్చు. కాబట్టి ముందు మనతోనే ఇది స్టార్ట్ చేద్దాం.